Aam Aadmi Party M P Ashok Kumar Mittal, అలాగే ఈయన లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ ఫౌండర్ కూడా. దాదాపు ఆ యూనివర్సిటీలో నలభై వేల మంది విద్యార్థులు అయితే ఉన్నారు, కొన్ని వేల మంది సిబ్బంది కూడా ఉన్నారు. ఇందులో అమెరికాకి చెందినటువంటి సాఫ్ట్ డ్రింక్లు, బేవరేజెస్ కూడా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ అలాగే లంచ్ ఈ టైంలో ఉంటాయి కదా. దానికి సంబంధించి ఇప్పుడు ఈ అశోక్ కుమార్ మిట్టల్ గారు ఏమంటున్నారంటే, యాభై శాతం సుంకాలు ఇరవై ఏడు నుంచి అమల్లోకి వస్తున్నాయి కదా, వీటిని గనక అమెరికా వెనక్కి తీసుకోకపోతే మేము మా యూనివర్సిటీలో పిల్లలు తాగుతున్నటువంటి సాఫ్ట్ డ్రింక్స్ అలాగే బేవరేజ్ కంపెనీలను అయితే నిషేధిస్తాం అంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇది నా ఒక్కడిదే కావచ్చు, నేను చిన్నవాడినే కావచ్చు, లేదా తక్కువ జనాభా అని మీరు అనుకుంటున్నారేమో. ఈ ఉద్యమం కనుక దేశం మొత్తం పాకితే పరిస్థితి వేరేలాగా ఉంటుంది. కాబట్టి యాభై శాతం సుంకాలు వెనక్కి తీసుకోండు అంటూ సోషల్ మీడియా వేదికగా అంటే ఎక్స్లోనైతే ఆయన పోస్ట్ పెట్టారు. దీన్ని ఇప్పుడు చాలా మంది ట్యాగ్ చేస్తూ ఆయనకైతే సపోర్ట్గా నిలిచారు. వాస్తవానికి కొన్ని కొన్నిసార్లు కేంద్ర ప్రభుత్వం అన్నిసార్లు కూడా డైరెక్ట్గా దేని మీద కూడా ఇచ్చేయలేదు. మనమే స్వచ్ఛందంగా స్వదేశీ వస్తువుల్ని ఎంకరేజ్ చేయడం, అలాగే విదేశీ వస్తువుల్ని అందకాలు ఆపడం, అవసరమైతే మాత్రం మనం కొనుక్కోక తప్పదు. కానీ దానికి ప్రత్యామ్నాయంగా మన దేశంలో తయారవుతున్నటువంటి వస్తువులు ఉంటే గనక మనం వాటిని ప్రోత్సహించాలి, ఒక రూపాయి ఎక్కువైనా సరే. ఎందుకంటే మన దేశం కూడా అభివృద్ధి చెందాలి అంటే మనమే నిర్ణయం తీసుకోవాలి. ఎక్కడైనా సరే, ప్రభుత్వాలైనా సరే, అధికారులైనా సరే, ఇంకెవరైనా సరే దేన్ని పూర్తిగా మార్చలేరు. ప్రజలు మాత్రమే మార్చగలరు. ప్రజలు కూడా అందులో భాగం అవ్వాలి. ఒక రాష్ట్రం, ఒక దేశం పరిశుభ్రంగా ఉండాలన్నా పారిశుద్ధ కార్మికుల వల్ల ఏమి అవ్వదు. కేవలం యాభై శాతం వాళ్ళు ఉంటే మిగతా యాభై శాతం ప్రజలు ముందుకు రావాలి. అలాగే అవినీతి అయినా సరే, అలాగే మిగతా విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ దేన్ని మార్చాలన్నా కూడా ప్రజల సహకారం ఖచ్చితంగా ఉండాల్సిందే. అలాగే ఇప్పుడు మనం కూడా ఈ ఉద్యమాన్ని, స్వదేశీ వస్తువులు కొనాలనే ఉద్యమాన్ని గట్టిగా చేపడితే కొంతవరకు ఇతర దేశాలు కూడా మనపై భయపడుతూ ఉంటాయి.